Hi everyone, welcome to D V R Academy. ఈరోజు ఈ వీడియోలో మనం TGPSC Group two మరియు త్రీకి సంబంధించి ఎకానమీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ను పదిహేడవ తేదీ నుంచి అంటే సెవెంటీన్త్ నుంచి ప్రారంభించడం అనేది జరుగుతుంది. Seventeen eleven two thousand twenty five అంటే ఈ మండే నుంచి ప్రారంభమవుతుంది. యాక్చువల్గా మనకు థర్డ్ నుంచి ప్రారంభిస్తానని నేను మీకు మాట ఇచ్చినప్పటికీ కూడా మా తాతగారు మరణించడం వల్ల నేను లెవెన్ డేస్ ఎలాంటి బయటికి వెళ్ళకపోవడం వల్ల ఈ బ్యాచ్ పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు సెవెంటీన్త్ నుంచి పదిహేడవ తేదీ నుంచి యాజ్ టీజ్గా మెంటర్షిప్ బ్యాచ్ అనేది ప్రారంభించడం అనేది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మరి మెంటర్షిప్ అంటే మీకు ఆల్రెడీ చెప్పిన క్లాసెస్ ఉంటాయి. Almost two hundred plus hours classes ఉంటాయి, అప్డేటెడ్ క్లాసెస్. అదేవిధంగా ప్రింటబుల్ పీడిఎఫ్ నోట్స్ ఉంటాయని చెప్పినాం. అదేవిధంగా చాప్టర్ వైజ్ టెస్టులు కూడా మీకు నిర్వహించడం అనేది జరుగుతుందని కూడా పేర్కొనడం అనేది జరిగింది. మరి దీంట్లో భాగంగా మేము ఏం చెప్పినా ఎవ్రీడే షెడ్యూల్ ఇస్తామని చెప్పిన, పీడిఎఫ్ నోట్స్ ఇస్తాం, ఎవ్రీడే షెడ్యూల్ ఇస్తాం. అంటే ప్రతి టాపిక్కు సంబంధించి ఎవ్రీడే షెడ్యూల్ అనేది ఉంటుంది. అయితే దాంట్లో భాగంగా నేను నెక్స్ట్ డిసెంబర్ నాటికి ఫస్ట్ నాలుగు చాప్టర్లు అంటే ఎలాంటి సిలబస్లో మార్పులు ఉండడానికి ఆస్కారం లేని నాలుగు చాప్టర్స్ పైన ఫస్ట్ పేజ్లో మీకు మెంటర్షిప్ అనేది ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. అంటే ఈ ఫస్ట్ పేజ్లో ఈ నాలుగు చాప్టర్లు ఉంటాయి, తర్వాత కంటిన్యూ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ కంటిన్యూ అవుతుంది. కాకపోతే అప్పుడు సిచ్యువేషన్ బట్టి డిసెంబర్ తొమ్మిది తర్వాత మనకి ఏమైనా సిలబస్ వస్తుందా, మరి దాన్ని బట్టి ఎలాంటి మార్పులు చేయాలనే దాన్ని బట్టి ముందుకెళ్ళడం జరుగుతుంది. మ్యాక్సిమం మార్పు ఉండాలి, మార్పు ఏదైతే ఉండదో ఆ సిలబసే మనం ఫస్ట్ డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మరి DVR academy యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, ఖచ్చితంగా వీడియోకి హైప్ ఇవ్వండి. హైప్ ఇస్తే ఇంకా ఎక్కువగా రీచ్ కావడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు హైప్ ఇవ్వండి. అదేవిధంగా మీ అభిప్రాయాలు ఏమున్నా కామెంట్ రూపంలో చెప్పడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా DVR academy యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తా. ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూడండి. అదేవిధంగా కొన్ని ఫ్రీ వీడియోస్ ఉంటాయి మీకోసం, ఒక త్రీ ఫోర్ వీడియోస్ అనేటి ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మెయిన్గా ఫస్ట్ చాప్టర్ ఏదైతే ఉంటుందో డెమోగ్రఫీ దానిపైన ఇస్తున్నా, అవి కూడా మీరు తీసుకొని ఒకసారి విని చూడండి. నా క్లాస్ ఎట్లుంటాయి ఏంటి దాన్ని విని చూడండి, మీకే అర్థమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఇక్కడ మనకు two years mentorship, long term mentorship program అంటున్నాం. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఫస్ట్ నాలుగు చాప్టర్లను మేము ప్రారంభించడం అనేది జరుగుతుంది. ఫస్ట్ చాప్టర్ అంటే మనం అనుకున్నట్టే నవంబర్ ట్వంటీ అంటే ఫస్ట్ చాప్టర్ ఎప్పుడంటే ఫస్ట్ చాప్టర్ డెమోగ్రఫీ అండి, ఇండియన్ డెమోగ్రఫీ ఫస్ట్ చాప్టర్. ఇది నవంబర్ నవంబర్ పదిహేడవ తేదీన ప్రారంభమై మీరు ప్రిపరేషన్ అనేది నవంబర్ ట్వంటీ సిక్స్ వరకు ఉంటుంది. ఈ నవంబర్ ట్వంటీ సిక్స్న ఈ ఏది మనకు ఇండియా డెమోగ్రఫీకి సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది. మళ్ళీ దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేది అంటే ప్రతి చాప్టర్ ఏ క్లాస్ ఏ రోజు వినాలి అనే దానికి సంబంధించి నేను మొత్తం కూడా మీకు గ్రూప్లో అంటే ఏదైతే మీ గ్రూప్ ఉంటుందో ఆ గ్రూప్లో అప్డేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్లో స్పెషల్ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, స్పెషల్ టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, దాంట్లో అప్డేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఎవ్రీడే. మొత్తం ఈ చాప్టర్ సంబంధించి టెన్ డేస్ షెడ్యూల్ అనేది నేను ఇవ్వడం జరిగింది, పది రోజుల షెడ్యూల్. మరి షెడ్యూల్ అనేది అందరికీ అనుకూలంగా ఎవరైనా ఎంప్లాయీ ఉన్నా, అన్ఎంప్లాయీ ఉన్న అన్ఎంప్లాయీ ఉన్నా, కొత్త వాళ్ళు ఉన్నా, పాత వాళ్ళు ఉన్నా అందరికీ అనుకూలంగా రోజుకు యావరేజ్గా మూడు గంటలు స్పెండ్ చేసే విధంగా, అంటే క్లాస్ అనేది ఒక వన్ అండ్ హాఫ్ అవర్ లోపే ఉంటుంది class. One and half hour లోపు క్లాస్ విని మీరు మిగతా అంటే క్లాస్ విని పీడిఎఫ్ నోట్స్ చూస్తారు, చూసి ప్రిపేర్ అయ్యే విధంగా మేము షెడ్యూల్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మనకు ఆల్మోస్ట్ మనకు వన్ ఇయర్ కంటే ఎక్కువ ఉంది టైం, కాబట్టి ఈ టైంని యూటిలైజ్ చేసుకుంటూ ఎవ్రీ చాప్టర్ పైన పూర్తి అవగాహన సాధించాలనే ఉద్దేశంతో నేను మీకు ఈ ఈ టాపిక్ పైన షెడ్యూల్ అనేది ఇస్తా, రేపు ఇస్తా, మీకు అర్థమవుతుంది. ఎవరైతే మనకు జాయిన్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా అర్థం కావడం అనేది జరుగుతుంది. కాబట్టి టెన్ డేస్ ఉంది అంటే టెన్ డేస్ అంటే మీకు ఎయిట్ డేస్లో సిలబస్ అయిపోద్దండి. ఎయిట్ డేస్లో సిలబస్ అయిపోతుంది. Almost thirteen to twelve to thirteen hours ఈ క్లాస్ చెప్పడం జరిగింది. ఎయిట్ డేస్లో సిలబస్ అయిపోద్ది. ఎయిట్ డేస్లో అయిపోయిన తర్వాత నైన్త్ డే నైన్త్ డే మరియు నైన్త్ నైన్త్ డే మీకు రివిజన్కి టైం ఉంటుంది. Tenth day tenth day exam ఉంటుంది. టెన్త్ డే ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను మీకు ఆ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు గమనించండి. కాబట్టి ఇది జనాభా శాస్త్రానికి సంబంధించి ఫుల్ అప్డేట్స్. అంటే మెయిన్గా మనకి ఏదైతే ఎస్ఆర్ఎస్ బులెటిన్ కానీ ఇవేవైతే లేటెస్ట్ వచ్చినాయో ఆరోగ్య సూచికలు, హెల్త్ బులెటిన్, వాటిని కూడా అప్డేట్ చేస్తూ చెప్పడం అనేది జరుగుతుంది. లేటెస్ట్వే అన్ని చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకు డిసెంబర్ రెండు రోజు తెలంగాణ జనాభా పైన ఎగ్జామ్ ఉంటుంది. డిసెంబర్ రెండు రోజు రెండు రోజు తెలంగాణ పాపులేషన్ పైన ఎగ్జామ్ ఉంటుంది. మరి డిసెంబర్ రెండు అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ డేస్ మాత్రం, ఎందుకంటే ఇది చాలా చిన్నది, ఒక సిక్స్ అవర్స్లోనే మనకు టాపిక్ అనేది కంప్లీట్ అయింది. కాకపోతే డాటా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది సిక్స్ డేస్లో మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సిక్స్ డేస్లో మీరు ప్రిపేర్ అయ్యే విధంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి డిసెంబర్ రెండు రోజు తెలంగాణ జనాభాపై ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా డిసెంబర్ పన్నెండు మళ్ళీ టెన్ డేస్ దీనికి పేదరికం, నిరుద్యోగం, ఆదాయ సమానతల టాపిక్ పైన మీకు మళ్ళీ టెన్ డేస్ SCHEDULE అనేది ఉంటుంది. అంటే ఇది కూడా ఆల్మోస్ట్ ఎయిట్ డేస్లోనే కంప్లీట్ అవుతుంది, ఎయిట్ డేస్లోనే కంప్లీట్ అవుతుంది. కానీ మరి వాస్తవానికి ఒక రోజు రివిజన్, అదేవిధంగా వన్ డే మీకు ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీని SCHEDULE కూడా చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్ ఇరవై అంటే మళ్ళీ టెన్ డేస్కు, దీని తర్వాత మళ్ళీ టెన్ డేస్కు Indian planning system and NITI Aayog, భారత ప్రణాళిక వ్యవస్థ నీతి ఆయోగ్ అనే చాప్టర్ చెప్పడం జరుగుతుంది. అంటే క్లాస్ అప్లోడ్ చేయబడుతుంది ఆల్రెడీ. అదేవిధంగా దీనికి సంబంధించి SCHEDULE ఉంటుంది పది రోజులు, అంటే ఎవ్రీ డే SCHEDULE మళ్ళీ మీకు నేను చెప్తా చెప్తా అప్డేట్ చేస్తా. ఎవ్రీ డే SCHEDULE అనేది ఇస్తా, ఏ రోజు ఏ క్లాస్ వినాలి, ఆ క్లాస్ పైన వీలైతే అదే రోజు అదే రోజు ఒక ఇరవై ముప్పై సింగిల్ లైన్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి మీకు చాలా ఈజీగా ఎకానమీ నేర్చుకునే విధంగా ఎకానమీ ఈసారి ఈసారి మన స్టూడెంట్స్ వన్ ట్వంటీ ప్లస్ సాధించడానికే నేను ఈ మెంటర్షిప్ బ్యాచ్ను ప్రారంభించడం జరిగింది. చాలామంది అంటారు సార్ నైన్ నైంటీ నైన్ అంటే ఎక్కువ ప్రైస్ అయిందంటే, మేము మిమ్మల్ని టూ ఇయర్స్ టూ ఇయర్స్ మీకు సర్వీస్ ఇవ్వాలి, టూ ఇయర్స్లో మీకు క్లాసులు చెప్పాలి, అప్డేట్స్ వచ్చినా చెప్పాలి, ఎంత ఉంటుందో అర్థం చేసుకోండి. అదేవిధంగా మీకు నోట్స్ ఇవ్వాలి, పీడిఎఫ్ నోట్స్, ప్రింటబుల్ నోట్స్ ఎవరు ఇయ్యరు, మేము ఇస్తాం. అదేవిధంగా మీకు నేను మరి టెస్టులు పెట్టాలి, టెస్టులు కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి, మరి ఎప్పటికీ ఒకటే పాతది పెట్టడం ఉండదు. ఇంకోటి DVR ACADEMY అనేది ఏదో నేను ఇప్పుడు చెప్పి వెళ్ళిపోవడం అనేది ఉండదు. మీకు ఎప్పుడు కూడా వాట్సాప్ గ్రూప్ అనేది ఓపెన్ ఉంటుంది, నాకు ఎప్పుడైనా కాంటాక్ట్ అయ్యే విధంగానే మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఎక్కడైనా స్టేట్లో కంపేర్ చేసుకొని ప్రైస్ కూడా కంపేర్ చేసుకొని కంపేర్ చేసుకున్న తర్వాతనే జాయిన్ కావడానికి ప్రయత్నం చేయండి. ఇంతకు మించి అయితే తక్కువ ప్రైస్ ఎక్కడ ఉండదు, టూ ఇయర్స్ వ్యాలిడిటీ. కాబట్టి మీరు గమనించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఫస్ట్ నాలుగు చాప్టర్లు అయితే నేను SCHEDULE ఇవ్వడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా ఈ డేట్స్ డేట్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది, దీంట్లో ఎలాంటి డిస్ప్యూట్ అనేది లేదు. ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను ఆల్రెడీ మ్యాక్సిమం క్లాస్ అనేది రికార్డ్ చేసి పెట్టాను, కొన్ని అప్డేట్స్ ఉంటే కొన్ని కొన్ని మాత్రమే అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు. దీని తర్వాత మరి ఈ నాలుగు చాప్టర్ల తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్ తీసుకుందాం మనం. టెన్ డేస్ రివిజన్కు ఇవ్వడం అనేది జరుగుతుంది. రివిజన్ ఇచ్చి మరి టెన్ డేస్ అదే ఇది ఇది ఏదైతే నాలుగు చాప్టర్లు ఉన్నాయో ఈ నాలుగు చాప్టర్ల పైన మళ్ళీ ఒక ఎగ్జామ్ అనేది ఉంటుంది, మళ్ళీ ఒక ఎగ్జామ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు అంటే ఫర్ సపోజ్ డెమోగ్రఫీ తీసుకుంటే ఎనిమిది రోజులు ప్రిపేర్ అవుతారు. ఎనిమిది రోజులు కూడా వన్ అండ్ హాఫ్ అవర్ కాబట్టి డైలీ రివిజన్ చేయాలి. అంటే ఎట్లా ప్రిపేర్ అవ్వాలనేది కూడా నేను మీకు అక్కడ లైవ్ చాట్ ఉంటుంది కదా, ఎవ్రీ వీక్ లైవ్ చాట్ ఉంటుంది కదా, ఆ లైవ్ చాట్లో మీకు ఎగ్జామ్ పెట్టే ముందు రేపు మీకు సాయంత్రం సండే ఈవినింగ్ అనేది మీకు లైవ్ చాట్ ఉంటుంది. దీంట్లో చెప్తా ఎట్లా ప్రిపేర్ కావాలి, ఎట్లా అయితే మీకు మార్క్స్ ఎక్కువ గెయిన్ చేయడానికి అవకాశం ఉంటే, ఎట్లా మెమోరీలో గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది చెప్తా. దాన్ని బట్టి మీరు ముందుకెళ్తే బెటర్. ఓకే, అయితే దీంట్లో భాగంగా దీంట్లో భాగంగా మీరు ఎయిట్ డేస్ చదువుతారు, మళ్ళీ దానిలో కూడా రివిజన్ చేస్తూ చదువుతారు. నైన్త్ డే ఫుల్ రివిజన్ చేస్తారు. టెన్త్ డే కూడా మీకు టైం ఉంటుంది. అంటే ఎగ్జామ్ అంటే ఓ యాభై క్వశ్చన్లు లేదా అరవై డెబ్బై, అంటే చాప్టర్ని బట్టి క్వశ్చన్లు ఇస్తాను నేను. యాభై మినిమం యాభై ఉంటాయి, మ్యాక్సిమం వంద వరకు ఉండొచ్చు. యాభై నుంచి వంద లోపు ఎన్ని క్వశ్చన్లు అయినా ఉండొచ్చు. అన్ని క్వశ్చన్లతోటి ప్రామాణికమైన క్వశ్చన్లతో ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా సింగిల్ లైన్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేదు, చెప్పడం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు కాకుండా తర్వాతనైనా సింగిల్ లైన్ క్వశ్చన్స్ ప్రతి చాప్టర్, ఫర్ సపోజ్ డెమోగ్రఫీ ఉందనుకోండి, డెమోగ్రఫీ పైన three hundred to five hundred single line questions ఉంటాయి. ప్రతిదీ మీరు చదివిన తర్వాత మీకు ఈజీగా రివిజన్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఓకే, అది వీలైతే చేస్తాం, మీకు మ్యాక్సిమం ఏదైతే ఉంటుంది. మీరు ఎనిమిది రోజులు చదివిన తర్వాత వన్ డే అంటే ఆల్మోస్ట్ టూ డేస్ రివిజన్ చేస్తారు. తర్వాత మీరు ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ రీకాల్ చేసుకుంటారు. నేను చెప్పే ఏదైతే క్లాస్ ఉంటుందో, అంటే ఏదైతే టెస్ట్ సిరీస్ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందో అది కూడా చూస్తారు. చూసిన తర్వాత మీకు ఒక టాపిక్ పైన పూర్తి అవగాహన వస్తుంది. ఆ విధంగా నాలుగు చాప్టర్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక మళ్ళీ ఒక టెన్ డేస్ రివిజన్కి ఇస్తున్నాం. రివిజన్కి ఇచ్చి అప్పుడు దా అంటే రివిజన్ కూడా డైలీ షెడ్యూల్ ఇస్తాం. ఏ రోజు అంటే ఇంత గ అంటే డైలీ వన్ అండ్ హాఫ్ అవరే ఉంటుంది. కాకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ కొద్దిగా స్పీడ్గా మీరు ప్రిపేర్ అయ్యే విధంగా మీకు షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా టెన్ డేస్ రివిజన్ చేస్తే ఆల్మోస్ట్ ఈ చాప్టర్స్ అన్ని మీరు పర్ఫెక్ట్ అవుతారు. అయిపోయిన తర్వాత మళ్ళీ నాలుగు చాప్టర్లు, మొత్తం నాలుగు సెగ్మెంట్లు చేసిన, పదహారు చాప్టర్లు చేసిన, నాలుగు సెగ్మెంట్లు చేసిన తర్వాత ఒకవేళ సిలబస్లో మార్పులు అయితే అప్పుడు దాన్ని బట్టి మనం చూడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంకెవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ మీకు పైసా వసూలు ఉంటుంది, దానికి నేను గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్. ఈసారి one twenty plus mission one twenty plus అనే సంకల్పంతో ముందుకెళ్ళడం అనేది సంకల్పం నాది, శ్రమ అనేది మీది. నా సంకల్పానికి మీ శ్రమ జో జోడించినట్లయితే ఆటోమేటిక్గా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుందని నేను నమ్ముతున్నా. మీరు కూడా నమ్మడానికి ప్రయత్నం చేయండి. మరి నోటిఫికేషన్ వస్తుందా రాదా ఇవన్నీ అంటే ఒక గ్రూప్ టూ లెవెల్ ఉద్యోగం ప్రిపేర్ అవుతామంటే అవన్నీ పక్కకు పెట్టి మనకు ఏదైతే సిలబస్ ఉందో ఆ సిలబస్ ప్రకారం ప్రిపేర్ అవుతూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. పర్ఫెక్ట్ చదివిన దాన్ని పర్ఫెక్ట్గా చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, thank you అండి. ఇంకేం డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. అదేవిధంగా యాప్లో నా నెంబర్ కూడా ఉంటుంది, మీరు యాప్లోనైనా మీకు ఏ డౌట్ ఉన్నా అడగచ్చు. అదేవిధంగా కాంటాక్ట్ కూడా కావచ్చు. ఓకే అండి, thank you.